Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం నిరుద్యోగులకు రైల్వే శాఖ శుభవార్త అంటూ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా వివిధ రైల్వే జోన్లలో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల, సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ఒక వెయ్యి మూడు వందల అరవై నాలుగు పోస్టులు అంటూ రావడం జరిగింది. ఇది మన తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాం. రైల్వే ఉద్యోగాల కోసం కోచింగ్ తీసుకుంటున్న అభ్యర్థులకు రైల్వే శాఖ గుడ్ న్యూస్ అందించింది. దేశవ్యాప్తంగా వివిధ రైల్వే జోన్లలో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి రైల్వే శాఖ నోటిఫికేషన్ విడుదల చేయగా, అందులో దక్షిణ మధ్య రైల్వే పరిధిలో పదమూడు వందల అరవై నాలుగు పోస్టులను భర్తీ చేస్తున్నట్లు రైల్వే శాఖ తెలిపింది. ఈసారి పోస్టుల సంఖ్యను మూడింతలు పెంచుతూ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు తాజాగా నిర్ణయం తీసుకుంది. తొలుత ఐదు వేల తొమ్ ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వగా, తాజాగా పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు భర్తీ చేయనున్నట్లు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటించింది. అత్యధికంగా సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్లో పదమూడు వందల అరవై నాలుగు పోస్టులు పెరిగాయి. కాగా ఇప్పటికే రైల్వే ఉద్యోగార్థులకు వయోపరిమితిని ముప్పై నుంచి ముప్పై మూడు వయస్సుకు పెంచిన సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఫిబ్రవరిలో అప్లికేషన్ ప్రక్రియ పూర్తి కాగా జూలై ఆగస్టులో సిబిటి వన్ పరీక్ష ఉంటుంది. పూర్తి వివరాలకు W W W dot R R B C D G dot G O V dot in అనే వెబ్సైట్లో చూడాలని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు తెలిపింది. కంప్యూటర్ ఆధారిత aptitude test, document verification, medical examination ఆధారంగా అభ్యర్థుల ఎంపిక ఉంటుందని, ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెలకు పంతొమ్మిది వేల తొమ్మిది వందలు అరవై మూడు వేల రెండు వందల పే స్కేల్ చెల్లిస్తామని రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు పేర్కొంది అంటూ సో ఈ విధంగా అయితే రావడం జరిగింది. నిరుద్యోగులకు రైల్వే శాఖ శుభవార్త అంటూ. Thank you.